మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సేవా రంగానికి మారుపేరుగా గత దశాబ్దాలు గురి దశాబ్దాలుగా కుగ్లర్స్ అనేది మనందరికి కూడా తెలిసినటువంటి పేరు. కుగ్లర్ ఫిజియోథెరపీ క్లినిక్ పేరుతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైద్య రంగంలో విశేషమైనటువంటి సేవలు అందిస్తూ, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రికి అవసరమైనటువంటి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్స్ గురించి కుగ్లర్ ఆసుపత్రి, కుగ్లర్ ఫిజియోథెరపీ కాలేజ్ నుంచి సోదరుడు బెంజమిన్ గారు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఇన్స్టిట్యూట్ ని నడుపుతా ఉన్నారు. ఈ ఫ్రెషర్స్ బ్యాచ్ ఈ రోజు ట్వంటీ ట్వంటీ సిక్స్ బ్యాచ్ ని, ట్వంటీ ఫైవ్ బ్యాచ్ ని స్టార్ట్ చేస్తూ ఈరోజు ఒక ఫ్రెషర్స్ పార్టీతో పాటు ముఖ్యంగా సెమీ క్రిస్మస్ వేడుకలు కూడా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఆ, ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు, యేసుక్రీస్తు క్రిస్టియానిటీది ఒక మతం కాదు, అదొక మార్గం అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలతో ముందుకు సాగాలి. నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ వారికి తోడుగా ఉండేటువంటి కార్యక్రమాన్ని మేము కూడా చేస్తూ కుగ్లర్ ఆసుపత్రి మరింత ఆ, ఏదైతే కాలేజ్ ఉందో ఫిజియోథెరపీ కాలేజ్ మరింత సేవలు అందించాలని, ఇక్కడ చదువుకునేటువంటి ప్రతి ఒక్క పిల్లవాడు కూడా తప్పనిసరిగా తనకి ఇచ్చినటువంటి ఏదైతే కాలేజీలో ఇచ్చేటువంటి స్టడీస్ తో పాటు మంచి స్కిల్స్ తో రాబోయేటువంటి రోజుల్లో ఫిజియోథెరపీ అనేది మ్యాండేటరీగా ప్రతి ఒక్క ఆ, వైద్య రంగానికి సంబంధించి అత్యంత ఆ, అవసరమైనటువంటి ట్రీట్మెంట్ గా ముందుకు సాగుతుంది. దాని మీద మరింత శ్రద్ధ పెట్టి పిల్లలు చదువుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రోజు కోరుతాం.
గుంటూరు నగర చరిత్రలో మరి మెడికల్ మిషనరీ అమెరికా నుంచి డాక్టర్ అనాసారా కుగ్లర్ గారు గుంటూరు నగరానికి వచ్చి ఆమె విశిష్టమైన సేవలు అందించారు. ఆమె సేవలు, ఆమె త్యాగాల ఫలితంగా Kugler hospital, Kugler school of physiotherapy, Kugler school of nursing ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున, ఈ దినాన ఆమె యొక్క విజన్ని, ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ మరి కుగ్లర్ ఫిజియోథెరపీ కాలేజీ యొక్క విద్యార్థుల ఫ్రెషర్స్ మరియు క్రిస్మస్ వేడుకల్ని ఈ కాలేజీలో నిర్వహించడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ గల్లా మాధవి గారు, అలాగే గౌరవనీయులు నజీర్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఈ కళాశాల కుగ్లర్ మిషనరీ చేసిన సేవలకు స్ఫూర్తిగా తీసుకుని ముఖ్యంగా పేదలకు ఫిజియోథెరపీ సేవలు అందించడానికి నాలుగు సంవత్సరాల ఫిజియోథెరపీ కోర్సుని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి ఈ విద్యా సంస్థ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.